దళిత యువకుడు సుబ్రహ్మణ్యం హత్య కేసులో నిందితుడిగా ఉన్న వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబుకు అనుకూలంగా అప్పటి పోలీసులు ఛార్జ్షీట్ వేశారని మాజీ ఐపీఎస్ అధికారి AB Venkateswara Rao అన్నారు. ఈ కేసులో బాధితులను వెంటబెట్టుకుని కాకినాడ కలెక్టర్, ఎస్పీలను వెంకటేశ్వరరావు కలిశారు. అవసరమైతే ప్రభుత్వ పెద్దలను కలుస్తామని చెప్పారు. ఈ కేసును సిట్తో పునర్విచారణ జరిపిస్తామని ఎస్పీ హామీ ఇచ్చినట్లు ఆయన తెలిపారు.
హంతకుడి మీద ఛార్జెస్ నమోదు చేయడం కోసం కాదు, హంతకుడిని ఎలా రిలీజ్ చేయాలా అన్న ఒకే ఒక ఇంటెన్షన్తో ఈ ఛార్జ్షీట్ని తయారు చేసిన సంగతి ఏ చిన్నపిల్లాడిని అడిగినా చెప్తాడు. ఛార్జ్షీట్లో ఒక పేరాలో రాసిన దానికి ఇంకొక పేరాలో రాసిన దానికి సంబంధం లేదు. ఒక చోట శాండ్ అంటాడు, ఒక చోట సాయిల్ అంటాడు. సేకరించినటువంటి సాక్ష్యాలను కూడా తప్పుగా ఈ ఛార్జ్షీట్లో రిప్రజెంట్ చేశాడు. ఒంటి మీద 33 దెబ్బలు, ఇంటర్నల్గా 3 దెబ్బలు పోస్ట్ మార్టంలో తేలితే అవన్నీ కూడా యాంటీమార్టం ఇంజరీసే, అంటే చనిపోక ముందు తగిలిన దెబ్బలే, చచ్చిపోయిన తర్వాత జరిగిన దెబ్బలు కాదు అని చెప్పి పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది. అయినా సరే ఆ కాంట్రడిక్షన్ని బయటికి తీయకుండా ఇంకా అనంతబాబు ఒక ముద్దాయి చెప్పిన స్టోరీనే ఛార్జ్షీట్లో రాసే పరిస్థితి వచ్చింది. ముద్దాయి చెప్పిన సాక్ష్యం చెల్లదని చిన్నపిల్లల్ని అడిగినా చెప్తారు. అనంతబాబు చెప్పినటువంటి స్టోరీ రేపు పొద్దున ఛార్జ్షీట్లో ఎట్లా చెల్లుతుంది అన్న ఇంగిత జ్ఞానం కూడా ఆ రోజున పాలకుల్లోనూ వాళ్ళ కనుసన్నల్లో మెరిగిన పోలీస్ డిపార్ట్మెంట్లోనూ కనిపిస్తూ ఉంది. ఈ ఛార్జ్షీటు దేనికి పనికిరాదు, ఇందులో హంతకుడు నిర్ధారణ జరిగే అవకాశమే లేదు. కాబట్టి ఈ కేసుని